Sir ఈరోజు ఆయన మాటల్లో చెప్పడంతో first of all Shirdi Sai గారిని ఒకసారి తలుచుకున్నారు. ఆయన ఎన్నో బాబా టెంపుల్స్లో ట్రస్టీగా కూడా ఉన్నారు. సాయి అనగానే నాకు గుర్తొచ్చేటటువంటి ఒక చిన్న వాక్యం ఏమిటంటే, సాయిబాబా వారు చెప్తారు, లక్షలాది మంది మానవులు తుచ్చమైన కోరికలతో నా దగ్గరికి వస్తున్నారు. కోరికతో వచ్చే వాళ్ళకి జ్ఞానం అని అంటే ఎక్కదు కాబట్టి కోరిక తీరుద్దామని చెప్పి అనుకున్నాను. అయితే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కోరికలే కోరుతున్నారు తప్ప ఇంత పెద్ద జ్ఞాన భాండాగారం నా దగ్గర ఉంది, దాని వైపు ఎప్పుడు చూస్తారని ఎదురు చూస్తానని చెప్పని బాబా గారు విలపించిన రోజులు ఆ రోజుల పరిస్థితి అది. కాబట్టి ధ్యాన ప్రపంచంలో మనం అంత అడుగు పెట్టామని అంటే సాయిబాబా గారు చెప్పినట్టుగా అంత పెద్ద జ్ఞాన భాండాగారం అడుగు పెట్టిన వాళ్ళే ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. కాబట్టి అందరికీ ఒకసారి మనం ధన్యవాదాలు తెలియజేస్తాం. జగన్నాథుడు జగమంతా ఉన్నది కాబట్టి దానికి నాథుడిగా ఆనాడు ఆ దైవంగా ఉన్నట్లయితే ఈనాడు ఈ కలియుగంలో మనందరి వాస్తవాలు మనకు తెలియజేసేటటువంటి ఈ ప్రపంచానికి ఎవరైనా నాథుడు అంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. కాబట్టి ఆయనకు కూడా మరోసారి మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. రైట్ మాస్టర్స్, పదకొండు బిఏఎం ప్రోగ్రామ్స్ ఇప్పటివరకు మనం అంతా కూడా చక్కగా పూర్తి చేసుకోవడం జరిగింది. పత్రిజీ ఎప్పటి నుంచో చెప్తూనే వచ్చారు మనకి, అన్నదానము అన్నదానికంటే కూడా జ్ఞానదానము చాలా గొప్పది అనేటటువంటిది పసారు పదే పదే మనం చెప్తూనే ఉన్నారు. అటువంటి జ్ఞానదానం ప్రపంచవ్యాప్తం కావాలి అని అంటే పత్రిజీ లక్ష్యం ఏదైతే ఉన్నదో, ఒకటి ధ్యాన జగత్తు, రెండు శాకాహార జగత్తు, ముందు మూడవది పిరమిడ్ జగత్తు. ఇది ఆయన లక్ష్య సాధన. అంటే ఈ లక్ష్య సాధనలో ఉన్నటువంటి అంతరార్థాలు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి అందజేయటమే ఆయన లక్ష్యం. బట్ ఆయన లక్ష్యమే మన లక్ష్యంగా తీసుకుని పాటుపడుతున్నటువంటి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ కూడా మరొకసారి మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. బ్రాండ్ అంబాసిడర్స్ అని అంటే ప్రపంచమంతా తిరగాలంటే పత్రిజీ మాన్యువల్గా ఎంతవరకు వర్క్ చేయాలో, ఎంతవరకు ప్రాపగాండ చేయాలో, ఎంతమంది మాస్టర్స్ని తయారు చేయాలో ఆయన పాత్ర ఆయన నిర్వహించిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్తారు, మీ తర్వాత ఎవరండి వారసులు ఉన్నారంటే ఒక్కళ్ళైతే లేరని చెప్పి అన్నారు. మరి అన్నప్పుడు లక్ష మంది ఉన్నారని చెప్పని అన్నారు. కాబట్టి ఆ జ్ఞాన జగత్ అనేటటువంటి నిర్వహణలో గ్లోబలైజేషన్లో ఈరోజు ఒక భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ పత్రిజీ లక్ష్యాన్ని వాళ్ళ లక్ష్యంగా పెట్టుకుని ఈరోజు వర్క్ చేయగలుగుతున్నారంటే గురువుల యొక్క సంకల్పం ఎంత స్థాయిలో ఉందో మనకు అర్థమవుతుంది. అలాగే పత్రిజీ లక్ష్యం ఇంకోటి ఏమిటంటే ఏనాటికైనా సరే ధ్యాన జగత్ జరిగి తీరాలి అని చెప్పని అన్నారు. మరి నిన్నగాక మొన్న అంటే బట్ బిఫోర్ లాస్ట్ ఇయర్ అయినా ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు వరల్డ్ మెడిటేషన్ డే కింద ఐక్యరాజ్య సమితి అన్ని దేశాల ఆమోదంతో డిక్లేర్ చేయగలిగిందని అంటే గురువుల యొక్క సంకల్పాలు ఏ స్థాయిలో ఉందో మనకు అంత అర్థమవుతాయి. అంటే ఎప్పుడైతే ఐక్యరాజ్య సమితి నుంచి ప్రతి సంవత్సరం December twenty first world meditation day declare అయిపోయిందో మనం అనుకున్నటువంటి ధ్యాన జగత్తుకు మనం రీచ్ అయినట్లే లెక్క.
ఎవరు దాన్ని సద్వినియోగం చేసుకుంటారా, ఎంతమంది దాన్ని పెట్టుకుని ఎదుగుతారనేటటువంటి ఎవరి స్వవిషయానికి వాళ్ళకు వదిలేద్దాం పరిస్థితి. ఇట్లా గురువులు అనేక రకాలైనటువంటి సంకల్పంతో భూమి మీద జన్మ తీసుకుని మానవాళి మొత్తాన్ని కూడా ఎవరు వాస్తవాల్లో వాళ్ళు జీవించేటటువంటి స్థాయికి పెంచే ప్రయత్నంలో పత్రిజీ ఎంతో నిష్ణాతుడిగా ఉన్నది. కాబట్టి మరొకసారి మనం పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ ప్రోగ్రాం స్టార్ట్ చేసినా ధ్యానంతో మొదలు పెట్టినాం కాబట్టి ఈరోజు కూడా ఈ బిఐఎం పన్నెండు ప్రోగ్రామ్ని మనం ర్యాలీ పూర్తి చేసుకున్నాం. అద్భుతంగా అందరూ వచ్చాం కాబట్టి చక్కగా మనం ధ్యానంతో మొదలు పెడతాం. దయచేసి సెల్ ఫోన్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసేయండి. సెల్ ఫోన్స్ ఎవరైనా ఆన్లో ఉంటే అన్నీ స్విచ్ ఆఫ్ చేసేయండి. ధ్యానంతో మన ప్రోగ్రాం మొదలు పెట్టుకుందాం. పత్రిజీ ఆయన తలుచుకుంటున్నాం కాబట్టి ఆయన మాటలు ఎలా వస్తుందని అంటే, my dear friends, my dear masters, my dear gods, ఇది ఆయన సంబోధన. My dear friends అని పిలవటంలో ఆయన మనందరినీ ఏ విధంగా మైత్రి భావంలో ఉంటున్నారనేది ఒక పార్ట్ అయితే, my dear masters అంటే ప్రతి వ్యక్తి మన మీద మనకు ఆధిపత్యం ఏ విధంగా ఉండాలి, మనకు మనంగా మాస్టర్ ఉండాలి. మాస్టర్ అంటే పది మందిని కంట్రోల్ చేయటం కాదు, ఫస్ట్ మన మీద ఉన్నటువంటి దానికి ఆధిపత్యం మన మీద మన మాస్టర్ కావాలి, my dear masters. మూడవది my dear God's అంటే మనమంతా దివ్యాత్మ స్వరూపులమే. ఎందుకు వచ్చాము ఈ ప్రాకృతిక భూమి మీదకని చెప్పనంటే రకరకాలైనటువంటి ప్రాకృతిక జీవిత అనుభవాలు పొందటానికి వచ్చాం తప్ప ఇక్కడ మన సొంతం అంటూ ఏమీ లేదు. ఇది ఎంత తొందరగా మనం తెలుసుకోగలిగితే అంత రిలాక్స్గా మనం జీవించడానికి వీలవుతూ వస్తుంది. వాటన్నిటికీ ఉన్న కారణం ఏమిటి అంటే ధ్యానం తప్ప మరొక మార్గం లేదు కాక లేదు.